Hello friends, welcome to my channel. నమస్కారం. ఈరోజు మనం బెల్లం వేయించిన శనగల గురించి తెలుసుకుందాం. ఇది మామూలు స్నాక్ కాదు. ఇది ఒక ఆరోగ్య ఔషధనిధి, ఒక అద్భుతమైన శక్తి బూస్టర్. దీన్ని సూపర్ ఫుడ్ అని కూడా అంటారు. వేయించిన శనగలలో ప్రోటీన్, ఫైబర్ పుష్కలంగా ఉంటాయి. బెల్లంలో సహజమైన శక్తి, ఐరన్, జింక్, సెలేనియం వంటి యాంటీఆక్సిడెంట్లు ఉంటాయి. ఈ రెండింటినీ కలిపి తిన్నప్పుడు అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు అందుతాయి. ముఖ్యంగా ఈ రెండింటిలో ఉండే జింక్ శరీరంలో ఎంజైమ్లని యాక్టివేట్ చేసి రోగనిరోధక శక్తిని బలంగా పెంచుతుంది. రక్తహీనత సమస్య ఉన్నవారికి ఇది ఒక వరం. బెల్లంలోని ఐరన్, శనగల్లోని ప్రోటీన్ నీరసాన్ని తగ్గించి తిరిగి శక్తిని అందిస్తాయి. ముఖ్యంగా స్త్రీలకు ఇది చాలా మంచిది. ఇందులోని ఫైబర్ జీర్ణక్రియను, జీవక్రియను మెరుగుపరుస్తుంది. బరువు తగ్గాలనుకునేవారికి ఇది బెస్ట్ ఆప్షన్. అంతేకాదు, ఇందులో ఉండే పొటాషియం గుండెపోటు, స్ట్రోక్ వంటి సమస్యలు రాకుండా గుండెను కాపాడుతుంది. శ్వాస సంబంధిత సమస్యలు ఉన్నవారు రాత్రి పడుకునే ముందు కొంచెం బెల్లం, శనగలను పాలతో తీసుకుంటే ఊపిరితిత్తులు శుభ్రపడతాయని నిపుణులు చెబుతున్నారు. కాబట్టి ఈ శక్తివంతమైన ఆహారాన్ని మీ రోజువారీ జీవితంలో భాగం చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.